నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందుకూరుపేట టీడీపీ మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రశాంత్ రెడ్డి సేవా కార్యక్రమాలకు ప్రేరణగా యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయటం అభినందనీయమని, రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున అలాగే ప్రశాంతి రెడ్డి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. తదుపరి కార్యక్రమంలో మొక్కలు నాటి వాటిని పరిరక్షించే బాధ్యత అందరిదేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కదురు చంద్రారెడ్డి, విజయ్ కుమార్, పామంచుల రవి, కదురు రాధాకృష్ణారెడ్డి, చెంచు కిషోర్ బాబు, కృష్ణ చైతన్యతో పాటు అనేక మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Many more happy returns of the day V P R. జన్మదిన శుభాకాంక్షలు. జై విపిఆర్, జై జై ప్రశాంతమ్మ, జై ప్రశాంతమ్మ.